ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేలు పెడతామంటూ నేరుగా చెప్పిన KTR ఇప్పుడు ఆ వేలు పెడుతున్నా బయటకు చెప్పుకోవడానికి మాత్రం మొహమాట పడుతున్నారు. తెలంగాణ భవన్లో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన KTR ఏపీలో తమ పాత్ర ఏం ఉండదన్నారు. గతంలో ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబును ఏకవచనంతో సంబోధించి ఓడిపోతున్నారని తీర్పిచ్చేవారు KTR. డేటా చోరీ అంటూ హడావుడి చేసినప్పుడు పోలీసుల కంటే ముందే తనే తీర్పిచ్చేసి హడావుడి చేశారు. అలాంటి KTR తమ దూకుడుతో ఏపీలో సెంటిమెంట్ పెరిగిందన్న అంచనాకొచ్చినట్లున్నారు. ఇప్పుడు ఏపీలో తమ పాత్ర ఏం ఉండదని చెప్పుకొస్తున్నారు. చంద్రబాబు 5 ఏళ్ల పాలన తర్వాత చేసింది చెప్పుకోలేకపోతున్నారని, అందుకే తమపై పడి ఏడుస్తున్నారని వ్యాఖ్యానించారు. నిజానికి తెలంగాణ ఎన్నికల సమయంలో టీఆర్ఎస్ పై ఇతర పక్షాలు ఖచ్చితంగా ఇవే విమర్శలు చేశాయి. చేసింది చెప్పుకోకుండా చంద్రబాబుని బూచిగా చూపడమేంటని ప్రశ్నించారు. టీఆర్ఎస్ గెలిచిన తర్వాత కూడా ఆ గెలుపు చంద్రబాబుపై వ్యతిరేకతే కానీ టీఆర్ఎస్ అనుకూలత కాదన్న ప్రచారం జరిగింది. అంత తీవ్రంగా టీఆర్ఎస్ టీడీపీ వ్యతిరేక ప్రచారం చేసింది. రిటర్న్ గిఫ్ట్ అంశంపై కూడా భిన్నంగా స్పందించారు. ఏప్రిల్ 11 తర్వాత మేము రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామా లేదా అన్నది తెలుస్తుందన్నారు. అంటే టీడీపీ ఓడిపోతే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్లే, లేకపోతే లేదన్నట్లుగా ఆయన తెలివిగా చెప్పుకొచ్చారు. చంద్రబాబు ఇమేజ్ పాతాళంలో ఉందని తీర్పిచ్చారు. ఏపీ రాజకీయాల్లో వేలు పెడతామంటూ ఏకంగా పోలీసుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధారాదత్తం చేశారన్న విమర్శలు కొద్ది రోజుల నుంచి వస్తున్నాయి. మాట కంటే ముందు వైసీపీ నేతలు కంప్లైంట్లు పట్టుకుని తెలంగాణ పోలీసుల వద్దకెళ్లడం, వాళ్ళకి ఇంకేం పని లేదన్నట్లు రాజకీయ ప్రకటనలు చేయటం కామన్ గా మారిపోయింది. డేటా చోరీ కేసులో ప్లాన్ ఆఫ్ యాక్షన్ బయటపడటం, పోలీసులు డేటా చోరీపై ఎలాంటి ఆధారాలు దొరకకపోవడంతో ఇప్పుడు ఆ కేసును ఎలా డీల్ చేయాలా అని సిట్ తంటాలు పడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే KTR ఏపీ రాజకీయాలపై తన వాయిస్ డౌన్ చేసుకుంటూ వస్తున్నారు.
Vaartha Vaani news channel ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.